ఏదైతే ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రైత నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి ఆరోగ్య విషయంలో పేదవాడి డాక్టర్ చదువుకునే విషయంలో ఆలోచన చేసి ఒక ముందు చూపుతో ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేయడం మరి వాటిని ప్రైవేటైజ్ చేసేదానికి పీపీపీ మోడల్లో పెత్తందారులకి ఉన్నత వర్గాలకి వాళ్ళ అనువేయులకి కట్టబెట్టే విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఆలోచనని వ్యతిరేకిస్తూ ప్రజలకి పిలిపించారు ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిస్తేనే పేదవాడు డాక్టర్గా చదువుకోవడానికి అయితేనేమి పేదవాళ్ళకి నాణ్యమైన వైద్యం అంది కానీ ఉంటుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పిలిపివ్వడం ఆ పిలుపుని అందుకున్న రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు ముందు నడిపిస్తే రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు ప్రజలందరూ కూడా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా దానికి సేకరించి మరి ఏదైతే కోటి సంతకాలు సేకరించాలనుకున్నారో దానికి మించి కోటి సంతకాలు పెట్టడం కోటి సంతకాలకు మించి సంతకాలు పెట్టడం ఖచ్చితంగా దీన్ని చంద్రబాబు నాయుడు గారు చేసే పనిని వ్యతిరేకించడం వ్యతిరేకించి ముందుకొచ్చి మాట కలిసి అందరూ కూడా పనిచేశారు మరి నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీ పెట్టినా నిన్న జిల్లా కేంద్రంలో మరి జిల్లా అధ్యక్షులు గోవద్దెడ్డి గారి ఆధ్వర్యంలో ర్యాలీ పెడితే మరి చూశారు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులే కాదు స్వచ్ఛందంగా ప్రజలు కూడా వచ్చారు అంటే దీనికి వ్యతిరేకంగా మా మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అనే ఆలోచనతో వాళ్ళ యొక్క మద్దతు తెలిపి నిన్న గొప్పగా ఆ సభని విజయం చేశారు మరి ఈ కోటి సంతకాలు పెట్టడంలో కానీ మరి ఈ ర్యాలీని అనేక నిరసన కార్యక్రమాలని చేసినప్పుడు ప్రజల యొక్క సహకారం పూర్తిగా ఉంది మరి ఆ ప్రజలకి ముందు నడిపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో గోదరెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రజల పక్షాన ఎప్పుడు పోరాడతామని ప్రజలకు మేలు చేస్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తాం మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివ్ వండర్స్ అంబరాన్ అంటే వేడుకలు మైమరిపించే ఆఫర్లు ఒక్క కూపన్ కుప్పన్ వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్ వీక్లీ డ్రాలో హీరో ప్రెషర్ బైక్ న్యూ ఇయర్ డ్రాలో ఒక కపల్ మలేషియా ట్రిప్ సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియోగా కార్ గెలుపొందండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు నైన్ పర్సెంట్ ఆఫ్

Hiney Lord, please subscribe to N3TV.